ఏఎన్పిఆర్ డ్రైనేజ్ ఇష్యూ అనంతపురం జిల్లా రాయదుర్గంలోని మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. శాంతినగర్ కాలనీలో డ్రైనేజీలు శుభ్రం చేయకపోవడంతో నిండి రోడ్లపై మురికి నీరు ప్రవహిస్తోంది. అపరిశుభ్రతతో కాలనీలోని చిన్నపిల్లలు, గర్భిణీలు అనారోగ్యానికి గురవుతున్నట్లు కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు స్పందించి డ్రైనేజీ సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
ఆడ చూస్తే ఆ మోరీ అన్న ఉందేమన్నాడ, ఆ మోరీ నీళ్ళు, గలీజ్ నీళ్ళు, డ్రైనేజీ నీళ్ళు, మోరీ గా పాస్ పోసిన అన్ని మేము పిల్లలు తొక్కేసి తొక్కి లోపలికి వస్తారు.
అట్లా పో, అట్లా పో, రెండు మాటలు తీసుకో.
అట్లే ఇంక రోజు చూడు, మళ్ళీ అయితే పాచి అంతా నిలబడి ఉంటుంది, అంతా పాచి నిలబడి ఉంటుంది. నీళ్ళు మరి జ్వరాలు, వాంతులు, బేదులు కాంటే కావేమన్నా.
ఈ లైన్ అంతా మొత్తం అదేనా?
కాలు వేసినాక ఒక పదిహేను రోజులు బాగుంచుడన్నా, ఇది రోడ్ వేసినాక తర్వాత ఇంక మామూలు అయిపోయాడు సార్.
రోడ్డు వేసినాక కాలువ కాదు రోడ్డు.
ఎన్ని రోజుల నుంచి అనేది
మున్సిపాలిటీ వాళ్ళు రారన్నా, మున్సిపాలిటీ వాళ్ళు రా చూస్తారు, కసునట్టు నూకుతారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, పోతారు అంతే.
ఆయా మున్సిపాలిటీ వాళ్ళు వస్తారు, చూస్తారు, పోతారు. కసు కూడా ఆడాడని వస్తారు. ఇక్కడ ఏడ లేదన్నా, అవతల సైడ్ నుంచి అంతా వచ్చేది, అవతల సైడ్ నుండి మొత్తం వచ్చేది.
అక్కడి నుంచి అయినా వచ్చేది ఆ లైన్ అంతా మొత్తం ఇక్కడ ఏడిచెడతారు చూడు నీళ్ళు.
రాత్రికి నిద్ర లేదు, ఈగలకి ఉండలేము. పిల్ల తల్లి ఎట్లుండాలి? అవి రోగాలు వస్తే ఎవరు చూస్తారు? మేము గవర్నమెంట్ వచ్చి చూస్తుందా? మామే కదా కష్టపడాలి.
మళ్ళీ మున్సిపాలిటీ అధికారులు ఎవరు వచ్చి చూసుకోవడం లేదా?
అందరు చూసిపోయారు, అందరు చూసేది, పూట తీసేది, పోయేది అంతే.
ఎవరు పట్టించుకోవడం లేదు.
పట్టించుకుంటారు, చేస్తామంటారు. ఏడ ఒక ఆయమ్మ ఒక గుడిసెల ఆయమ్మ కొంచెం రంగు పెట్టుకునే ఆటికే ఇంకా బంద్ చేసేసి ఇంకా అయిపోయి ఇంకా ఎవరు రారు.
గత పాలకులు ఏం చేశారంటే ఇక్కడ వచ్చి అంతా తనిఖీ చేసి అధికారులు పాలకులు ఇద్దరు కలిసి వచ్చి ఏమో అభివృద్ధి చేస్తామనే విధంగా ఇక్కడున్న పేద ప్రజలు కట్టుకున్న ఇళ్ళని, పూరి గుడిసెల్ని అన్నీ తొలగించారు. ఎంక్లోజ్మెంట్ పేరుతో తొలగించడం జరిగింది. తొలగించిన వెంటనే వాళ్ళ అభివృద్ధికి చేసుకోకుండా, కాలువలు వేయకోకుండా, రోడ్లు వేయకోకుండా ఎక్కడైతే తొలగించినారో అలాగే శిథిల వ్యవస్థలో నాలుగు సంవత్సరాలు అవుతా ఉంది. గత పాలకులు గెలిచిన వెంటనే మేమేమో అభివృద్ధి చేస్తాము, మనమేమో అలా చేస్తాము ఇలా చేస్తామని కల్లిబొల్లి మాటలతో చెప్పి ఈరోజు పేద ప్రజల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు అన్నమాట. మరీ ముఖ్యంగా ఇక్కడ ముసలి వాళ్ళు, వాహన వాహనదారులు, తర్వాత నిండు గర్భిణీలు, చిన్నపిల్లలు, వీళ్ళంతా ఈ మురికి నీటితో చాలా తీవ్ర అవస్థలు పడుతూ ఉన్నారు. మా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎస్టిమేట్ వేయించి తొలగించాలని వచ్చినాము. వచ్చిన వెంటనే ఇక్కడ ఉండే పేదలు ఇల్లు కట్టుకునే స్థానంలో తొలగించాలంటే వాళ్ళకి నోటీసులు ఇవ్వాలంటే వాళ్ళకి ప్రత్యామ్నాయం చూసి చూపించిన తర్వాత మనం తొలగిద్దామనే లోపల కోడ్ వచ్చింది. కోడ్ వచ్చిన వెంటనే మేము ఇంకా ఆపేసినాము. ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారితే ఇప్పుడు వచ్చిన పాలకులు అదేది వీరికి పేద ప్రజలకి ఇంకో చోట స్థలాలు ఇవ్వకుండా, ఇంకో చోట ప్రత్యామ్నాయం చూపకుండా డైరెక్ట్గా వచ్చేసారు. కాలు మీద ఉందనే ఉద్దేశంతో తొలగించినారు. తొలగించిన పాపం ఎక్కడైనా పోనే, తొలగించిన చోట కొత్త నిర్మాణాలు ఏమన్నా చేపట్టినారంటే అది లేదు.